నీళ్లు ఏ ద్రవరూపంగా ఉంటాయో దానిలో ఉండేటటువంటి సర్వసాధారణ గుణమైనటువంటి రుచి ఏది చేరుతుందో ఆ రెండు అర్ధలు కలిస్తేనే ఒకటై నీరుగా ఏర్పడుతుంది. కాబట్టి గమనించుకోవాలి. కొన్ని కొన్ని చోట్లకి మనం కానీ వెళ్ళినట్టయితే అబ్బాయి ఇది పప్పు అసలు ఉడకనే ఉడకదండి, అంత మరీ చేదుగా ఉంటాయి నీళ్లు అంటే నీటిలో ఉండే సహజమైన రసగుణాన్ని మించినటువంటి స్థాయిలో భూమిలో నుండి వచ్చిన చేదుతనం దానిలో ప్రవేశించింది తప్ప ఈ జలం ఏదైతే ద్రవ రూపంలో ఉందో అది సగం, దానిలో ఉన్నటువంటి రసగుణం ఏదైతే ఉందో అది సగం. ఈ రెండు అరసగాలు కలిస్తే అది జలమైంది. కాబట్టి అర్ధనారీశ్వరం, అక్కడ కూడా రెండు అరలు కలిపితే ఒకటి అయ్యింది మాత్రమే. అంచేతనే ఎవరికైనా నీరసంగా కానీ ఉంటే, నీరసం అంటే నిర్రసం, వ్యక్తి యందు ఏ శక్తి కానీ లేకపోయినట్టయితే రసగుణం కలిగినటువంటి జలాన్ని ఇస్తారు. జలం ఏం చేస్తుంది? ఆకలిని పోగొట్టే తనాన్ని ఏర్పాటు చేసి నిర్రసం, ఏ రసశక్తి ఆ వ్యక్తికి లేదో ఆ శక్తి లేనటువంటి వ్యక్తికి శక్తిని ఈ రసం ఇస్తుంది. అటువంటి రసం సగం, ద్రవ విధానం సగం కలిపి రెండు అరలు కలిస్తే ఏర్పడినటువంటిది జలం. నమశివాయ చ నమశివాయ, స్పష్టంగా ఆలోచించుకోండి. కాబట్టి పృథివీ రెండు అరలు కలిపిన ఒకటి, జలము రెండు అరలు కలిపిన ఒకటి. మూడు, పృథివీ అపు తేజ. తేజ అంటే వేడిమి. ఆకాశం నుంచి వచ్చేటటువంటి ఎండ సూర్యుని ద్వారా వస్తుంది కాబట్టి తేజస్సు అంటే సూర్యునికి సంకేతం సహజంగా, సాధారణంగా కూడా. కానీ ఆ ఎండ వేడిమికి ఏమిటి ఇక్కడ కనిపిస్తోంది? బాగా ఆలోచించిస్తే ఎండ వేడిమితో పాటు తేజస్సులో ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఉంది. అంచేత ఈ తేజస్సు ఆరోగ్యము అనే రెండు చెరిసగాలు కలిసినటువంటి ఒకటి ఏదో అది తేజ. బాగా ఆలోచించి చూడండి, ఎక్కడైనా సరే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి ఎండ సాయంకాలానికి కానిపోయినట్లయితే స్పష్టమైన ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా అవుతూ ఉంటుంది. అదే కారణంగా ధన్వంతరి అలాగే చరకుడు కూడా సాయార్క హోమధూమశ్చ, సాయార్క సాయంకాలపు సూర్యుడు, హోమధూమశ్చ హోమం చేసేటప్పుడు వచ్చేటటువంటి పైకి వచ్చేటటువంటి ధూమం, తరుణా స్త్రీ తనకంటే వయసు తక్కువైనటువంటి భార్య, ప్రవాహోదకం ప్రవహిస్తూ ఉండేటటువంటి నీళ్లు, రాత్రౌ క్షీరాన్న భుక్తిశ్చ రాత్రిపూట పాలతో కలిపినటువంటి అన్నాన్ని తినడం ఆయుర్వృద్ధిర్దినే దినే ఆయుష్యాన్ని వృద్ధి చేస్తుంది అన్నాడు ఆయన. అన్నిటికీ మొదట చెప్పింది సాయార్క, సాయంకాలపు సూర్యుని యొక్క ఎండ. కాబట్టి ఎండ అంటే ఒట్టిగా బట్టలన్నింటినీ ఆరబెట్టేది అని అర్థం చేసుకోకూడదు. వేడిమితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి తనం సహజంగా తనలో కలిగింది ఏదో, ఈ అర ఆ అర కలిపి ఒకటైనటువంటిది ఏదో అది తేజ. అర్ధనారీశ్వరం, అక్కడుండే ఆ ఎండ వేడిమి శంకరుడైతే ఆ ఎండ వేడిమితో కలిసి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి తనం అదిగో అమ్మవారు. ఈ ఇద్దరూ కలిస్తే ఏర్పడ్డది తేజ. పృథివీ అపుతేజ వాయు, వాయువు వాతీతి వాయు. ఆశ్చర్యం కదా, అదృశ్య కనిపించకుండా ఉంటాడు, కానీ చక్కనైనటువంటి సువాసనని.